ఓం నమో నారాయణాయ. ఇది ఈ వీడియోని మీకు చూపిస్తున్నది శ్రీకాకుళంలో స్వయంభూగా వెలసిన శ్రీ కూర్మనాథ స్వామి వారి దేవాలయం. ఇది శ్రీకాకుళానికి 30 నిమిషాలు పడుతుంది. అంటే ఒక 20 km, 25 km ఉంటుంది అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా తెలియదు కానీ 30 మినిట్స్ అయితే పడుతుందండి శ్రీకాకుళం నుంచి వెళ్ళటానికి. దీనికి వెళ్ళటానికి రూట్ ఏంటంటే శ్రీకాకుళం నుంచి అరసవల్లి మీదుగా వెళ్ళాలి. అరసవల్లి నుంచి లోపలికి వెళ్ళాలి, 30 మినిట్స్ పడుతుంది. ఈ దేవాలయం ఫస్ట్ వెలసింది. వెలస్తే అందరూ శివలింగం అనుకున్నారు. శివలింగం అనుకొని శివ పూజలు అభిషేకాలు చేశారు. చేసిన తర్వాత శివలింగం అని శైవులు, లేదు కూర్మనాథ స్వామి అవతారం అని వైష్ణవులు ఈ విధంగా అనుకొని వాదోపవాదాలు జరిగిన తర్వాత అప్పుడు స్వామివారిని రామానుజుల వారు వచ్చి ఇటువైపుకి తిరగమని చెప్పగా పశ్చిమ వైపుకి స్వామివారు తిరిగిపోయారు. అందుకే ఈ ఎక్కడా లేని విధంగా ఈ దేవాలయంలో రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. స్వామివారి మూర్తి పశ్చిమానికి తిరిగి ఉంటుంది. మొత్తం రాయితోని తర్వాత సున్నంతోని కట్టారు ఈ దేవాలయాన్ని. సిమెంటు ఇటుకలు ఎక్కడా వాడలేదు. అందుకే వేసవికాలంలో మనం వెళ్ళిన చల్లగా ఏసీలా ఉంటుంది ఈ దేవాలయం. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలా ఉంది అంటే నిజంగా గొప్పతనమే. అయితే ఈ శ్రీకూర్మం దేవాలయంలో ఎక్కువగా గ్రహదోషాలు ఇలాంటివి ఉన్న వాళ్ళు ఎక్కువగా వెళ్తుంటారు. గ్రహ దోషాలు అనేవి ఈ క్షేత్రంలో అడుగు పెడితే పోతాయి. అలాగే ఆబ్దికాలు, పిండ ప్రదానాలు అవి కూడా ఇక్కడ అర్చకులు చేస్తుంటారనమాట. వేరేగా ఉంటారు వాళ్ళు. ఇక్కడ కూర్మ గుండంలో వాటిని కలుపుతారు. ఈ విధంగా అన్నిటికీ ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా చూడవలసిందే. ఇది చూస్తేనే ఈ క్షేత్ర మహిమ మనకి తెలుస్తుంది. అలాగే ఇక్కడ జపం చేసుకున్న, కూర్చొని ఏం చేసినా సరే మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది స్వామివారు మనకి ఇస్తారు. అలాగే ఇక్కడ చాలా గ్రాంధిక తెలుగు భాషలోనే శాసనాలు ఇవన్నీ కూడా ఈ దేవాలయంలో అడుగడుగునా కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ క్షేత్ర మహిమను తెలియచేసే శిలాఫలకాలు అవి కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే లక్ష్మీ అమ్మవారు, ఆళ్వార్లు అందరూ అంటే వైష్ణవ సాంప్రదాయం కదా. ఇవ్వండి చూపిస్తున్నాను ఆళ్వార్లు అన్నమాట. నమ్మాళ్వార్లు, పెరియాళ్వార్లు, ఇలా ఆళ్వార్లు ఇక్కడ ఉన్నారు. ఈ ఆళ్వార్లు అందరూ ఒక దగ్గర ఉంటారు. అలాగే ఒక దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. శ్రీ కూర్మనాథ స్వామి మూర్తి మాత్రం గర్భగుడిలో ఉంటుంది. అక్కడ ఫోటోలు వీడియోలు తీయనివ్వరు కనుక అక్కడ తీయలేదు. స్వామివారికి ప్రతి శుక్రవారం అభిషేకం చేస్తారు. అభిషేకానికి మనం వెళ్ళి అందినా చాలా మంచిది. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ క్షేత్రానికి తప్పనిసరిగా వెళ్ళండి.